జై శ్రీకృష్ణ. వినరా వీణా చింతల గారి భగవద్గీత క్లాసు తందాన తన తరికిట దింతరిత. ఏంటి సంధ్య burrakatha కూడా చెబుతుందా అనుకుంటున్నారా? ఇలా అన్ని రకాలు ట్రై చేయడం చాలా ఇష్టం నాకు. ఎప్పుడో చిన్నప్పుడు విన్నాను. ఇక ఈ burrakatha కోసం లిరిక్స్ రాసుకొని పాడాను. ఇక ఈ burrakatha సందర్భం ఏంటంటే, వీణచింతల గారు 3 సంవత్సరాల నుండి ఆన్లైన్ ద్వారా భగవద్గీత క్లాసులు నిర్వహిస్తున్నారు. ఈ 3 సంవత్సరాలలో తను 2 సార్లు గీత జ్ఞానయజ్ఞాన్ని కంప్లీట్ చేశారు. దీనికి గాను తను ఎలాంటి రుసుము తీసుకోదు, ఫ్రీగా క్లాసులు చెప్తారు. శ్లోకాలే కాకుండా అర్థాన్ని కూడా మనకు పక్క నుండి మన వాళ్ళు, మన ఇంట్లో వాళ్ళు చెప్పినట్టుగా మనకు అర్థమయ్యే భాషలో, మన భాషలో చెబుతారు. ఇక ఈ భగవద్గీతను విని మనకు సాధ్యమైనంత ఆచరిస్తూ మరొకరికి తెలుపడమే తనకు ఇచ్చే గురుదక్షిణ అని చెప్తారు వినచింతల గారు. ఇప్పుడు 2 సార్లు కంప్లీట్ చేసుకొని మరొకసారి స్టార్ట్ చేయడం జరుగుతుంది. అందుకోసం మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫేస్బుక్ ద్వారా అయినా లేదా మెయిల్ ద్వారా అయినా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఇక జై శ్రీకృష్ణ. మనం burrakathaలోకి వెళ్ళిపోదాం.
వినరా వీణా చింతల గారి భగవద్గీత క్లాసు తందాన తన. వినరా వీణా చింతల గారి భగవద్గీత క్లాసు తందాన తన. 100 మంది క్లాసులుండిరి తందాన తందాన తందన. ఊరూరా తన శిష్యులుండిరి తందాన తందాన తందన. ఒకరి ముఖము ఒకరికి తెలియదు తందాన తందాన తందన. ఊరు పేరు అసలే తెలియదు తందాన తందాన తందన. తరికిట దింతరిత.
మరి అలాంటప్పుడు ఈ క్లాస్ ఎలా నడుస్తుందయ్యా కృష్ణయ్య అంటే,
హై గుగులు తల్లి దయ మాపై ఉండే తందాన తందాన తందన. ముచ్చటగా 3 ఏడాదులయ్యే తందాన తందాన తందన. అక్క చెల్లి అనుకుంటుంటాం తందాన తందాన తందన. గీత భక్తులు మేమే అంటాం తందాన తందాన తందన. తరికిట దింతరిత.
మరి ఈ గీతలో మీరు ఏం నేర్చుకుంటున్నారయ్యా కృష్ణయ్య అంటే,
అపకారికి ఉపకారము చెయ్యు తందాన తందాన తందన. దాన ధర్మము సేవలు చెయ్యు తందాన తందాన తందన. భక్తి జ్ఞాన వైరాగ్యములుండు తందాన తందాన తందన. పరమాత్మునిపై నమ్మకముంచు తందాన తందాన తందన. తరికిట దింతరిత.
మరి ఎవరెవరు చదివితే ఎలాంటి ఫలితం వస్తుందో చెప్పొచ్చు కదా కృష్ణయ్య.
అరే పిల్లలు చదివితే మంచి మార్గము తందాన తందాన తందన, పెద్దలు చదివితే మోక్ష మార్గము తందాన తందాన తందన. గీత చదివి నీ రాత మార్చుకో తందాన తందాన తందన, దేవుడిచ్చిన జీవిత గ్రంథం తందాన తందాన తందన. తరికిట దింతరిత.
మరి ఇది చదివితేనే కదా నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు.
వినరా వీణా చింతల గారి భగవద్గీత క్లాసు తందాన తన, వినరా వీణా చింతల గారి భగవద్గీత క్లాసు తందాన తన తరికిట దింతరిత.
ఈ భగవద్గీతను యువతీ యువకులు, చిన్నపిల్లలు చదవడం ద్వారా మీకు ఫోకస్ పెరుగుతుంది. మీరు అనుకున్నది సాధించగలుగుతారు. ఉన్నతమైన ఆలోచనలతో మీ ఇంటిని, సమాజాన్ని, దేశాన్ని ఎదిగేలా చేయగలరు. ఇక మీరే కదా భావి భారత పౌరులు. తప్పకుండా భగవద్గీతను చదవండి. జై శ్రీకృష్ణ, జై భారత్, జై హింద్.